ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba rashi వారి గురించి తెలుసుకోబోతున్నాం. అలాగే ఈ యొక్క vrushaba rashi variki August పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలలో సాయంత్రం ఆరు గంటల తర్వాత వీరికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే ఈ rashi variki ఈ సమయంలో ఏం జరగబోతోంది,
మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి number double nine eight nine seven nine four five six zero. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు.
అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలన్నీ మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మా ఛానల్ని ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ అప్డేట్ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేం చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అందుతుంది. అంతేకాకుండా వీడియోని పూర్తిగా చూస్తేనే మేమేం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా చూడకుండా పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తేనే మేము చెప్తున్న మ్యాటర్ అనేది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూసేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే vrushaba rashi గురించి చూసుకుంటే vrushaba rashi రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి గురించి చూసుకుంటే మరీ ముఖ్యంగా ఈ రాశి వారి మనస్తత్వం, వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అని గనక మనం పరిశీలించినట్లయితే వీరు జాలి గుణం, దయాగుణం కలిగిన వారై ఎవరైనా ఆపదలో ఉన్నట్లయితే గనక వీరు ఖచ్చితంగా ఆ యొక్క ఆపద నుండి రక్షించేవారై ఉంటారు. అంతేకాకుండా వీరు ఎక్కువగా శ్రమిస్తూ ఉంటారు. అంటే వీరికి తోచిన సహాయం అనేది ఎదుటి వారికి, పక్క వారికి, అవసరమైన వారికి చేయడానికైతే ఎక్కువగా ప్రయత్నాలైతే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచి అయితే కష్టపడే తత్వం చాలా అధికంగా ఉంటుంది. అంతేకాకుండా vrushaba rashi వారి గురించి చూసుకుంటే ముఖ్యమైన వివరాల్లోకి వెళ్తే వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అనే తపన ఈ యొక్క vrushaba rashi వారికి అయితే చాలా ఉంటుంది. అలాగే ఇతరులకు ఎదుగుదల తమ వంతు సహాయ సహకారాలైతే ఇతరులకు అందిస్తారు వారి ఎదుగుదలలో భాగంగా అని చెప్పుకోవచ్చు.
అంతేకాకుండా ఇతరులు మన వల్ల అయితే చాలా ఎదుగుతున్నారు, ఎదగాలి అని అనుకుంటే ఖచ్చితంగా వీరు ఎంతో కొంత అయితే సహాయం చేయడానికైతే ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది అయితే ఎవరైనా ఎదుగుతుంటే మాత్రం వారిని ఇంకా నాశనం చేయాలనే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క vrushaba rashi వారు అలా కాదు. మన వల్ల చాలా మంది ఎదుగుతున్నారు అంటే సంతోషించి వారికి ఏదైనా సహాయం చేయాలి అనే తపన అయితే ఈ రాశి వారికి ఇంకా ఎక్కువగా పెరుగుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎప్పుడైనా సరే ఎదుటి వ్యక్తులు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని తత్వం ఈ రాశి వారితో అస్సలకైతే ఉండదు. అలాగే ఈ యొక్క vrushaba rashi వారికి బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతనైతే ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. ఉపకారం చేసిన వ్యక్తులకి తిరిగి వాళ్ళకి సహాయం చేయాలి అనే తపన, అలాగే సాయం చేసేందుకు అవకాశాల కోసం ఎదురు చూసే మనస్తత్వం అయితే ఈ యొక్క vrushaba rashi వారిది అని చెప్పుకోవచ్చు. అయితే vrushaba రాశిలో జన్మించినటువంటి వారికి వారి జీవితంలో కనుక మనం చూసుకున్నట్లయితే వీరి జీవితంలో చాలా సమస్యలు, ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా, అలాగే భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా, ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వీరికైతే అర్థమవుతూ ఉంటాయి. అంతేకాకుండా వీరు స్నేహితులను వెనకంజ వేయకుండా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అంటే స్నేహితులని ఏ విషయంలో అయినా సరే ముందుకు తీసుకెళ్తారు. అలాగే ఎక్కువగా అందరితో కలుపుగోలుగా ఉండే వ్యక్తిత్వం అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యమైన విషయాన్ని పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క vrushaba rashi వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం August పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో vrushaba rashi ఫలితాల ప్రకారం చూసుకున్నట్లయితే గనక వీరి జీవితంలో ఊహించని సంఘటనలు అయితే జరగబోయే అవకాశాలు అయితే వందకు వంద శాతం అయితే vrushaba rashi వారికి అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఎన్నో రోజుల నుంచి చాలా సమస్యలు, కష్టాలను అనుభవించి ఉన్నారు. అంతేకాకుండా పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో అయితే మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ప్రతి ఒక్క పరిస్థితి అంటే వీరికి ఉన్న ప్రతి ఒక్క పరిస్థితి ఒకేలాగా ఉండవు. కాబట్టి మీ పరిస్థితులను బట్టి ఇప్పుడు మేము ఏం చెప్పే సంఘటనలు అంటే కొన్ని సంఘటనలు అయితే మేము మీకు ఈ వీడియోలో వివరించబోతున్నాం. సో మీ జీవితంలో కనిపించే అవకాశాలు అయితే ఉంటాయి, ఈ సంఘటనలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఒకేలాగా ఉండదు కదా, వారి వారి పరిస్థితులకు తగ్గట్టుగా పరిణామాలు ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఈ యొక్క vrushaba rashi వారు ఈ యొక్క వ్యక్తి చాలా కాలం నుండి ఒక వ్యక్తి మిమ్మల్ని కలుసుకోవాలని చెప్పి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. అంటే మీకు పాత మిత్రులు అవ్వచ్చు, గతంలో పరిచయం ఉన్న వ్యక్తి కానీ, లేదా మీ భూ దూరపు బంధువు ఎవరైతే ఉంటారో వారు, గతంలో ఇరుగు పొరుగు వారే, లేదా మీ పనితీరు మీరు పనిచేసే చోట కలిసిన వారు కావచ్చు, లేదంటే వినియోగదారులు కానీ అత్యంత సన్నిహితంగా ఒకప్పుడు మీతో కమ్యూనికేషన్ అనేది చాలా సున్నితంగా ఉండేది మీ ఇద్దరి మధ్య. కానీ కొన్ని పరిస్థితుల కారణంగా వారితో మీరు విడిపోవాల్సి అయితే వచ్చింది. ఆ విధంగా మీ జీవితంలో ఒక ఫోన్ కాల్ అనేది రావడం జరిగింది. కానీ ఫోన్ నంబర్ తెలియకుండానే మీరు వారిని దూరం చేసుకోవాల్సి వచ్చింది. ఇలా చిన్ననాటి మిత్రులై ఉండొచ్చు. ఇప్పుడు అటువంటి వాళ్ళని కలుసుకునే అవకాశం ఆ దైవం మీకు ఇవ్వబోతున్నారు. ఖచ్చితంగా వారు మీకు ఫోన్ చేయడం కానీ వారు కలవడం కానీ ఆ సమయంలో అయితే ఈ యొక్క vrushaba rashi వారికి ఇలాంటి ఒక పెద్ద అద్భుతం అయితే జరగబోతోంది. అనుకోకుండా వారు మీరు తారసపడ్డం కానీ జరుగుతుంది. ఇలా ఏదో ఒక ఊహించని సంఘటన అయితే మీ యొక్క జీవితంలో జరగబోయే అవకాశం అయితే vrushaba rashi వారికి August పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలలో సాయంత్రం ఆరు గంటల తర్వాత ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయి.
ఇక ఈ రోజు దినఫలాల ప్రకారం అయితే ఇది జరగబోయేది. అంతేకాకుండా నూతన వ్యక్తి పరిచయం కూడా ఉండబోతుందని చెప్పుకోవాలి. అయితే ఆ వ్యక్తితో పరిచయం దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే కొంతమందిని మనం చూసుకున్నట్లయితే మన లైఫ్లోకి వచ్చి అతి తొందరగా వారు మన జీవితంలో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. మరికొంతమందిని చూసుకున్నట్లయితే ఒక్కసారి మన జీవితంలోకి అడుగు పెట్టారు అంటే జీవితాంతం వారితో బంధం అనేది కొనసాగుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క vrushaba rashi వారికి ఈ రోజు ధనఫలాల ప్రకారం అంటే దినఫలాల ప్రకారం మీ జీవితంలోకి వచ్చేటువంటి ఈ యొక్క నూతన వ్యక్తితో మీ యొక్క బంధం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు అయితే ఈ యొక్క vrushaba rashi వారికి అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశి వారు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళాలో తెలియక సతమతమవుతూ ఉన్న వారికైతే ఎవరైతే ఉన్నారో వారికి మంచి వైద్యులు దొరుకుతారు. అంటే ఎవరి ద్వారా అయినా సరే ఒక ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలియబోతోంది. వారి వల్ల మీకు మంచి ఆరోగ్యం అనేది కూడా కుదుట పడే అవకాశాలు కనిపిస్తున్నాయి vrushaba rashi వారికి అయితే. అంతేకాకుండా మీ అదృష్టం అనేది విపరీతంగా మీకు పట్టబోతోంది. అలాగే మీకున్న సమస్యలు అనేవి ఈ August పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీ నుంచి అన్ని తొలగిపోవడం అయితే జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా vrushaba rashi వారిలో కష్టపడే తత్వం అలాగే శ్రమించే తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. ఏదైనా వీరు అనుకున్నారు అంటే అది సాధించే వరకు పట్టు వదలని విక్రమార్కుల్లాగా అదే పని మీద ప్రతి నిమిషం వారి మనసుని అలాగే వారి ప్రాణాన్ని పెట్టి మరీ పని చేస్తూ ఉంటారు. అంటే మనసుని అలాగే ప్రాణాన్ని లగ్నం చేసి మరీ పని చేస్తూ ఉంటారు. వందకు వంద శాతం ఆ పని జరిగి తీరాల్సిందే అన్నట్టుగా ఆ పనిని పట్టుబట్టి మరీ చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా వీరు ఏ విషయంలో అయినా సరే అంటే ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఒక విషయంలో అది జరిగి తీరాల్సిందే అన్నంతగా వీరు ఆ విషయంలో పట్టుబడతారు అని చెప్పుకోవచ్చు. అయితే వీరు ప్రతికూల ఫలితాలని అనుకూల ఫలితాలుగా మార్చుకోవాలి అంటే ఈ యొక్క రాశి వారి గురించి చూసుకుంటే వీరి దైవానుగ్రహం అయితే చాలా ఉంటుంది. అంటే వీరు మంచి పనుల వల్ల అయితే దైవ అనుగ్రహం అనేది వీరిపైన ఎప్పుడూ కూడా ఉంటుంది ఈ యొక్క vrushaba rashi వారికి. అయితే August పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో అయితే vrushaba rashi వారి జాతకం ప్రకారం ఈ విధంగా ఉండబోతోంది. కాబట్టి vrushaba rashi వారికి అయితే మీరు నమ్మినా నమ్మకపోయినా యొక్క రాశి వారికి సాయంత్రం ఆరు గంటల తర్వాత ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యంగా ఆ నంబర్ని మిస్ చేసుకోకుండా మీరు కొంచెం ఓపికగా ఉండి అతను ఎదుటి వ్యక్తి ఏం చెప్తున్నారో, అవతలి వ్యక్తి మీతో ఏం సంభాషించాలి అనుకున్నారు అనేది క్లియర్గా వినడానికి ప్రయత్నించండి. మరిన్ని మంచి ఫలితాలు పొందాలి అంటే ఇష్ట దైవారాధన అలాగే నిత్య దీపారాధన ఇంట్లో చేసుకోవడం అనేది చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పనుల్లో ఆటంకాలు అనేవి జరగకుండా మీకు అన్ని విధాల సక్సెస్ అనేది కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. సో ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ మీకు పొందాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అప్డేట్ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అందుతాయి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.